అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి మాసం ఇరవై మూడవ తేదీ సోమవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ యొక్క రాశి వ్యక్తి జీవితంలో ఒక చిన్న మార్పు భవిష్యత్తులో పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. మీరు ఈ రోజు తీసుకునే ఒక నిర్ణయం మీ యొక్క గౌరవాన్ని, మీ యొక్క స్థాయిని, మీ యొక్క ఆర్థిక స్థితిని కూడా పూర్తిగా మార్చగలదు. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే మధ్యలో చెప్పే ఒక సూచన మీ యొక్క అదృష్టాన్ని మలుపు తిప్పే శక్తిని కూడా కలిగి ఉంటుంది. చివరిలో చెప్పే పరిహారాలు తప్పకుండా పాటించండి. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆత్మ పరిశీలన రోజు. మీరు చేసే ప్రతి పనిలో ఒక ఆలోచనతో, ఒక లెక్కతో ఉంటారు. బుధగ్రహ ప్రభావం వల్ల మీ యొక్క మాటల్లో స్పష్టత ఉంటుంది. మీ మాట వినేవారు ఉంటారు, మిమ్మల్ని గౌరవిస్తారు. కానీ కొద్దిగా ఓపికతో ముందుకు సాగటం చాలా మంచిది. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ సమ్మక్క సారక్క అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, అత్తాకోడల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన మరియు గుప్త నిధులు తీయబడిన, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఉద్యోగపరంగా చూస్తే మీ యొక్క కృషి గుర్తింపు పొందే సూచనలు కూడా ఉంటాయి. పై అధికారుల దగ్గర మీ యొక్క పేరు మంచి అభిప్రాయంతో వినిపిస్తుంది. కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రశంస లేదా కొత్త బాధ్యతలు కూడా రావచ్చు. అయితే చిన్న చిన్న పొరపాట్లు జరగకుండా జాగ్రత్త వహించాలి. నూతన పద్ధతులను కూడా అవలంబిస్తారు. ఈ యొక్క రాశి వ్యక్తులు రేపు మితమైనటువంటి లాభాలు కూడా ఉంటాయి. కొత్త ఒప్పందాలు వెంటనే ఫలితం ఇవ్వలేకపోయినా భవిష్యత్తులో లాభం కూడా ఉంటుంది. భాగస్వామ్య వ్యవహారాలలో స్పష్టత అవసరం. ఎవరినైనా నమ్మే ముందు వారి మాటల కంటే వారి పనిని గమనించడం చాలా మంచిది. ఆర్థిక స్థితి స్థిరంగా ఉంటుంది. పెద్దల ఖర్చులు తప్పించుకోవటం చాలా మంచిది. ఇల్లు లేదా కుటుంబ అవసరాల కోసం డబ్బు వెచ్చించాల్సి కూడా ఉంటుంది. అప్పు ఇచ్చే ముందు ఆలోచించండి. మీరు సేఫ్గా ఉండే విధంగా ప్లాన్ చేసుకోవాలి. కుటుంబ పరంగా చూస్తే మీ మాట వలన చిన్న అపార్థం రావచ్చు. కాబట్టి సున్నితంగా మాట్లాడండి. పెద్దల మాట వినడం చాలా మంచిది. తల్లిదండ్రుల ఆరోగ్యం మీద శ్రద్ధను తీసుకోండి. ఇంట్లో శుభ కార్యక్రమాల గురించి చర్చలు మొదలయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రేమ మరియు దాంపత్య జీవితం పరంగా మీరు భావోద్వేగంగా ఉంటారు. మీ యొక్క మనసులో ఉన్నటువంటి దాన్ని చెప్పడానికి ఇది మంచి సమయం అనే చెప్పవచ్చు. అయితే విమర్శించే ధోరణి తగ్గించండి. సంబంధాలు మరింత బలపడతాయి. ఈ విధంగా చేయడం ద్వారా విద్యార్థులకు కేంద్రీకరణ పెరిగే రోజు. మీరు చదివినటువంటి చదువు చాలా సులభంగా గుర్తుంటుంది. పోటీ పరీక్షలకు అవుతున్నటువంటి వారికి మంచి ఫోకస్ కూడా ఉంటుంది. మొబైల్, సోషల్ మీడియా దూరంగా ఉండటం చాలా మంచిది. అదేవిధంగా ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు ఉండవు, కానీ జీర్ణక్రియ విషయంలో జాగ్రత్తలు అవసరం. తక్కువ మసాలా ఆహారం తీసుకోవటం చాలా మంచిది. నీరు ఎక్కువగా తాగండి. మానసిక ప్రశాంతత కోసం కొద్దిసేపు ధ్యానాన్ని చేయండి. ఆధ్యాత్మికంగా రేపు ప్రత్యేకమైనటువంటి రోజు. రేపు ఉదయం లేవగానే శ్రీ గణేషుని స్మరించండి. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు జపించండి. ఇది మీ యొక్క అడ్డంకులను తొలగిస్తుంది. అదేవిధంగా విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఈ గణేషు నామం తలచడం ద్వారా పనులు పనుల్లో సులభతరం కూడా కలుగుతుంది. సమాజపరంగా మీరు మంచి సలహాదారునిగా నిలుస్తారు. ఎవరో ఒకరు మీ దగ్గరకు సలహా కోసం రావచ్చు. మీ యొక్క మాట వారికి మార్గదర్శకంగా కూడా ఉంటుంది. అది మీ యొక్క గౌరవాన్ని కూడా పెంచుతుంది. బాధ్య బాధ్యతల పరంగా మీరు మోయాల్సినటువంటి పనులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కానీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీ యొక్క ప్రణాళికాబద్ధమైనటువంటి స్వభావం వలన మీరు అన్నింటినీ సవ్యంగా నిర్వహించగలుగుతారు. రేపటి అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట రంగు ఆకుపచ్చ. ముఖ్యమైనటువంటి పనులు మధ్యాహ్నం ముందు పూర్తి చేయటం చాలా మంచిది. రేపు ఉదయం గణ గణపతి దేవాలయానికి వెళ్ళి మూడు ప్రదక్షిణలు చేయటం, సాధ్యమైతే కొద్దిగా కొద్దిగా నైవేద్యం పెట్టడం, పచ్చబట్టలు ధరించడం శుభప్రదం. ఒక విద్యార్థినికి లేదా అవసరమైనటువంటి వారికి పెన్ను లేదా పుస్తకాన్ని దానం చేయండి. ఇది మీ యొక్క బుధగ్రహ దోషాలను కూడా తగ్గిస్తుంది. ఇంట్లో తులసి మొక్కకు నీరు పోసి దీపం వెలిగించండి. ముఖ్యంగా ఏ పని ప్రారంభించే ముందైనా గణేషుని స్మరించడం వలన అడ్డంకులు తొలగి విజయ మార్గం వైపు సులభతరంగా తీసుకువెళ్తారు. మీకు ఆలోచనలే మీ యొక్క అదృష్టాన్ని నిర్ణయిస్తాయి. ధైర్యంగా ముందుకు సాగండి. ఈ వీడియోని మీకు ఉప ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు చెప్పినటువంటి ఫలితాలు మీకు ఎలా ఉండబోతున్నాయో తెలియజేస్తే ఇప్పుడు చెప్పబోయే విషయాలు మరింత లోతుగా ఎలా మలుచుకోవాలో చూద్దాము. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. రేపు మీరు ఒక ప్రత్యేకమైనటువంటి విశ్లేషణాత్మకంగా శక్తిని కలిగి ఉండే అవకాశం ఉంటుంది. ఎవరు నిజాయితీగా ఉన్నారు, ఎవరు నాటకంగా మాట్లాడుతున్నారు అనేది అనేది మీరు సులభంగా గ్రహిస్తారు. ఇది మీకు ఒక రక్షణ కవచంలా కూడా పనిచేస్తుంది. గతంలో చేసినటువంటి ఒక చిన్న తప్పు గురించి మీరు మళ్ళీ ఆలోచించే అవకాశం కూడా ఉంటుంది. ఆ యొక్క అనుభవం ఇప్పుడు మీరు జ్ఞానంగా మారుతుంది. ఉద్యోగ రంగంలో రేపు ఒక గోప్యమైనటువంటి చర్చ కూడా జరగవచ్చు. మీ మీద ఒక ముఖ్యమైనటువంటి బాధ్యత పెట్టే ఆలోచన కూడా జరుగుతుంది. కాబట్టి మీరు మాటల్లో మీ యొక్క మాటల్లో ప్రవర్తనలో స్థిరంగా ఉండాలి. మీ పని పద్ధతి ఇతరులకు ఆదర్శంగా నిలుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు లేదా ప్రైవేట్ రంగాలలో ఉన్నటువంటి వారికి సీనియర్ల నుంచి మంచి మాట కూడా వినిపిస్తుంది. వ్యాపారంలో రేపు ఒక చిన్న ఆర్డర్పై పెద్ద అవకాశం కూడా దారితీస్తుంది. కస్టమర్లతో మర్యాదగా ఓపికగా మాట్లాడితే మంచి పేరు కూడా వస్తుంది. పెట్టుబడుల విషయంలో తొందరపడవద్దు. పరిశీలించి అడుగు వేస్తే లాభం మీ వైపే ఉంటుంది. కుటుంబంలో ఒక చిన్న సమావేశం లేదా చర్చ కూడా జరిగే అవకాశం ఉంటుంది. కుటుంబంలో అనుకూలత కూడా ఉంటుంది. సోదరి సోదరీమణులతో అనుబంధం బలపడుతుంది. దూరంగా ఉన్నటువంటి బంధువులకు శుభవార్త కూడా వినిపించవచ్చు.
దాంపత్య జీవితంలో ఒక చిన్న సర్ప్రైజ్ కూడా ఉంటుంది. అది పెద్ద ఖర్చు కావాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఒక మంచి మాట, ఒక చిన్న బహుమతి కూడా సరిపోతుంది. మీ యొక్క అనుబంధం మరింత బలపడుతుంది. ప్రేమలో ఉన్నటువంటి వారు తొందరపడి నిర్ణయాలను తీసుకోవద్దు. ఒకరోజు ఆగి ఆలోచిస్తే అనుకూలంగా ముందుకు సాగుతారు. విద్యార్థులకు రేపు గురువుల యొక్క ఆశీర్వాదం ఉంటుంది. మీరు అడిగే ప్రశ్నకు స్పష్టమైనటువంటి సమాధానం కూడా లభిస్తుంది. కొత్త సబ్జెక్టు ప్రారంభించడానికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. ఆరోగ్యపరంగా రేపు కొద్దిగా అలసటగా ఉన్నా అది సరైనటువంటి నిద్ర తీసుకుంటే అన్నీ సరిపోతుంది. విటమిన్లు, పండ్లు తీసుకోవటం చాలా మంచిది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవటానికి సాయంత్రం కొద్దిసేపు నడకను ప్రారంభించండి. ఆధ్యాత్మికంగా రేపు గణపతి ఆశీర్వాదం మీపై ఎల్లవేళలో ఉంటుంది. ఇంట్లో చిన్న గణేష విగ్రహం ముందు దీపం వెలిగించి కొద్దిగా అక్షింతలను సమర్పించండి. ఓం శ్రీ హ్రీం క్లీం గ్లోం అనే గణపతి మంత్రాన్ని జపించండి. అదేవిధంగా మీ మాటకు విలువ కూడా పెరుగుతుంది. మీరు అనుకునే పనులు సకాలంలో పూర్తి కూడా చేస్తారు. ఈ విధంగా చేయటం వలన సమాజంలో మీరు ఒక మార్గదర్శకుడిలా కూడా కనిపిస్తారు. మీ యొక్క సలహా ఒకరికి జీవితంలో మార్పును కూడా తీసుకువస్తుంది. మీకు తెలియకుండానే మీరు మంచి పుణ్యం సంపాదిస్తున్నారు అనేది కూడా అర్థమవుతుంది. రేపు సాయంత్రం ఒక ముఖ్యమైనటువంటి ఫోన్ కాల్ లేదా మెసేజ్ కూడా రావచ్చు. అది మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటిది కావచ్చు. ఆ వార్త మీకు కొత్త ఆనందాన్ని కూడా ఇస్తుంది. గతంలో ఆగిపోయినటువంటి పని మళ్ళీ ప్రారంభమయ్యే సూచనలు కూడా ఉంటాయి. ఈ యొక్క రాశి వారు రేపు మాట్లాడే ప్రతి మాట కూడా ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడండి. కోపాన్ని నియంత్రించండి. మీ శాంత స్వభావం మీకు విషయాన్ని తెలియజేస్తుంది. చివరిగా మరికొన్ని పరిహారాలు కూడా చూద్దాం. అదేవిధంగా పిల్లలకు పచ్చ పండ్లు దానం చేయడం, చిన్నపిల్లలకు చాక్లెట్లు ఇవ్వడం, గణేషుని ద్వారా గణేషునికి గడ్డిని సమర్పించడం, ఇంట్లో పెద్దలకు నమస్కారం చేయటం, ఇవన్నీ కూడా మీకు కర్మదోషాలను కూడా తగ్గిస్తాయి. రేపు మీరు తీసుకునే ఒక నిర్ణయం అది మీ యొక్క భవిష్యత్తులో పెద్ద మార్పును కూడా తీసుకొస్తుంది. ధైర్యంగా ముందుకు సాగండి. మీలోని విశ్వాసాన్ని పెంచుకోండి. గణపతిని గణపతి యొక్క ఆశీస్సులు మీకు ఎల్లవేళలో ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు ఆలోచనలో స్పష్టతను కలిగి ఉంటారు. మీరు సాధారణంగా ఇతరుల కంటే భిన్నంగా ఆలోచిస్తారు. అదే మీ యొక్క బలం. అదేవిధంగా ఇతరుల ద్వారా గౌరవ మర్యాదలను కూడా పెంపొందించుకుంటారు. మీ యొక్క ప్రతిభను చూపించే మంచి అవకాశం కూడా ఉంటుంది. మీపై అధికారులు మీ యొక్క పనితీరును కూడా గమనిస్తారు. ఒక కొత్త ప్రాజెక్ట్ లేదా అదనపు బాధ్యత రావచ్చు. మీ యొక్క కెరీర్కు ఇది మంచి మలుపనే అవుతుంది. అయితే సహచరులతో చిన్న అపార్థం రావచ్చు కాబట్టి మాటల్లో జాగ్రత్త అవసరం. వ్యాపారస్తులకు రేపు మోస్తరు లాభాలు ఉంటాయి. కొత్త కస్టమర్లు పరిచయం అవుతారు. టెక్నాలజీకి సంబంధించినటువంటి అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా ఆర్థికంగా రేపు ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. సేవింగ్స్ని ప్లాన్ చేసి ఖర్చు పెట్టాలి. కుటుంబ పరంగా రేపు శాంతి, ఆనందం కూడా ఉంటుంది. కుటుంబ సభ్యులతో గడిపే సమయం మీకు మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. ఒక మంచి వాతావరణం కూడా ఏర్పడుతుంది.
ప్రేమ దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన కూడా పెరుగుతుంది. మీ యొక్క భావాలను స్పష్టంగా వ్యక్తపరచండి. చిన్న సర్ప్రైజ్ ఇవ్వడం ద్వారా సంబంధాలు మరింత బలపడతాయి. ఆరోగ్యపరంగా చిన్న అలసట ఉండవచ్చు కాబట్టి సరైనటువంటి నిద్రను తీసుకోండి. నీళ్లను ఎక్కువగా తాగండి. సాయంత్రం కొద్దిసేపు నడకను చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా యాక్టివ్గా ఉంటారు. బాధ్యతల పరంగా పనులు పనులు కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు, కానీ మీరు ప్లాన్ చేసే ప్రకారంగా ముందుకు సాగితే మీలో మీలో ఉన్నటువంటి నాయకత్వపు లక్షణాలు కూడా బలపడతాయి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి మీకు బలంగా మారేటువంటి రోజనే చెప్పవచ్చు. రేపటి రోజు మీరు తప్పించుకోవాలని అనుకున్నటువంటి పనులు కూడా మీరు చేయాల్సినటువంటి అవకాశం వస్తుంది. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి, ఈరోజు మీరు బాధ్యతగా తీసుకున్నటువంటి ఒక పని రేపు మీకు గౌరవంగా కూడా మారుతుంది. అదేవిధంగా పై అధికారులు మీపై నమ్మకం కూడా పెంచుకుంటారు. అందుకే ఒక కీలకమైనటువంటి ఫైల్, ఒక ముఖ్యమైనటువంటి టాస్క్ లేదా టీంను లీడ్ చేసే అవకాశం కూడా మీకు ఇవ్వవచ్చు. మొదట్లో కొంచెం టెన్షన్ అనిపించినా మీరు మీ యొక్క తెలివితేటలతో దాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆలస్యం చేయటం మాత్రం మంచిది కాదు. అదేవిధంగా ఆర్థిక పరంగా ఖర్చులు నియంత్రణలో ఉంచాలి. ఎవరికైనా సహాయం చేయాలనిపించినా మీ యొక్క పరిస్థితిని చూసుకుని మీపై ఆధారపడే వ్యక్తుల అవసరాలను ముందుగా చూసుకోవాలి, తర్వాతే సహాయాన్ని చేయాలి. సమాజపరంగా బాధ్యతల పరంగా ఎవరో ఒకరు మీకు సహాయాన్ని కోరవచ్చు. మీరు ఇచ్చే సలహా లేదా ఒక చిన్న సహాయం కూడా వారి యొక్క జీవితంలో పెద్ద మార్పుకు దారి తీసుకురావచ్చు. అయితే అందరి బాధ్యతలు మీ మీద వేసుకోవద్దు. మీ హద్దులు మీకు తెలుసుకోవాలి. అదేవిధంగా వ్యక్తిగత బాధ్యతల పరంగా మీ ఆరోగ్యం, మీ యొక్క శ్రద్ధ మీపై ఉండాలి. సరైనటువంటి ఆహారం, సరైనటువంటి నిద్ర, కొద్దిగా వ్యాయామం ఇవన్నీ కూడా మానసిక మానసిక స్థిరత్వాన్ని కూడా ఏర్పరుస్తాయి. రేపు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, మీరు చేసే ప్రతి పని కూడా భవిష్యత్తులో మీకు పేరును తెస్తుంది. కాబట్టి అలసట వచ్చినా ఆగిపోవద్దు. ఓపికగా శాంతంగా మాట్లాడండి. ఈ యొక్క రాశి వ్యక్తులు సాధారణంగా మీరు అందరితో కలిసిమెలిసి ఉండే స్వభావం కలవారు. కానీ రేపు మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క మాటలు, మీ యొక్క ప్రభావం భవిష్యత్తులో అనుకూలంగా వెళ్ళేందుకు ప్రతి మార్గదర్శ మార్గనిర్దేశాన్ని చేస్తాయి. సమాజంపై మీ యొక్క గౌరవం కూడా వినిపించే సూచనలు ఉంటాయి. ఏదైనా సమావేశం, ఫంక్షన్ లేదా స్నేహితుల స్నేహితుల మధ్య మీరు మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. మీ యొక్క అభిప్రాయాన్ని ఇతరులు కూడా అంగీకరిస్తారు. మీరు మధ్యవర్తిగా వ్యవహరిస్తే సమస్యలు కూడా సులభంగా పరిష్కరించుకుంటారు. రేపు కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఈ యొక్క పరిచయాల వలన భవిష్యత్తులో మీకు ఉపయోగపడతాయి. ముఖ్యంగా సోషల్ మీడియా లేదా ఆన్లైన్ వేదికల మీద మీకు అనుకూలంగా ముందుకు సాగే అవకాశం కూడా ఉంటుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.